నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్ మరియు ప్రపంచవ్యాప్తంగా మనం చూసుకుంటే ఒక సర్వే జరిగిందనమాట. రాత్రిపూట ఒంటరిగా భయం లేకుండా నడిచే దేశాల మీద ఈ యొక్క సర్వే జరగడం జరిగిందనమాట. దానికి సంబంధించి దేశాల జాబితాను కూడా తాజా నివేదిక విడుదల చేసింది. అందులో కువైట్ కూడా స్థానం సంపాదించుకుంది. అలాగే ఆ యొక్క సర్వే వివరాల్లోకి వెళ్లే ముందు కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో రాత్రిపూట ఒక మహిళ కావచ్చు, ఒక పురుషుడు కావచ్చు, ప్రవాసుడు కావచ్చు, ఒంటరిగా కువైట్ రోడ్ల మీద నడిచే అవకాశం ఉందా, అలాగే మీరు భయం లేకుండా నడవవచ్చా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే ప్రవాసులు ఒంటరిగా వెళుతూ ఉంటే కొంతమంది వాళ్ళను బతాకా అడిగి బెదిరించి నకిలీ పోలీసులు దోచుకుంటూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇది పరిగణలోకి తీసుకోకుండా నివేదిక తయారు చేశారేమో లేదో తెలియదు, కానీ స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం సర్వే వివరాలు మీకు వివరిస్తాను. రాత్రిపూట ఒంటరిగా నడవటానికి ప్రపంచంలో సురక్షితమైన దేశాలలో టాప్ టెన్ దేశాల జాబితా విడుదలయ్యింది. అందులో నెంబర్ వన్ స్థానంలో మనం చూసుకుంటే సింగపూరు తొంభై ఎనిమిది శాతం సురక్షితమైన దేశంగా అయితే నిలిచింది. రెండవ స్థానంలో తజికిస్తాను తొంభై ఐదు శాతం, మూడవ స్థానంలో చైనా తొంభై నాలుగు శాతం, నాలుగవ స్థానంలో ఒమన్ తొంభై నాలుగు శాతం, ఐదవ స్థానంలో సౌదీ అరేబియా తొంభై మూడవ శాతం, ఆరవ స్థానంలో హాంకాంగు దక్షిణాఫ్రికా తొంభై ఒక్క శాతంతో ఆరవ స్థానంలో నిలిచాయి. అలాగే ఏడవ స్థానంలో కువైటు తొంభై ఒక్క శాతం సురక్షితమైన దేశాలలో, అలాగే ఏడవ స్థానంలో కువైటు తొంభై ఒక్క శాతంలో నిలిచింది. ఎనిమిదవ స్థానంలో నార్వే తొంభై ఒక్క శాతంతో నిలిచింది. తొమ్మిదవ స్థానంలో బెహ్రెన్ తొంభై శాతంతో నిలిచింది. పదవ స్థానంలో యుఏఈ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ మనం చూసుకుంటే తొంభై శాతంతో పదవ స్థానంలో నిలిచింది. అలాగే గల్ఫ్ దేశాల విషయానికి వస్తే ఒమన్ తొంభై నాలుగు శాతంతో అగ్రస్థానంలో కొనసాగుతూ ఉండగా సౌదీ అరేబియా తొంభై మూడవ స్థానంతో రెండవ స్థానంలో, కువైటు తొంభై ఒక్క శాతంతో మూడవ స్థానంలో, అలాగే బెహ్రెయిన్ నాలుగవ స్థానంలో తొంభై శాతంతో ఉంది. అలాగే యుఏఈ మనం చూసుకుంటే ఐదవ స్థానంలో తొంభై శాతంతో ఉందన్నమాట. అలాగే ఖతార్ విషయానికి వస్తే ఈ జాబితాలో ఖతార్ దేశం లేదన్నమాట. ప్రస్తుతానికి రాత్రిపూట్ల నడవటానికి సురక్షితమైన దేశాల జాబితా ఇది. మరి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.